హాయ్ అండి, welcome to Home Style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to Home Style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మార్నింగ్ 4:10 అయిందండి. ఇంకా అన్నీ ఒక్కొక్కటి ఇంకా పూజ అది చేసుకుందాం, ఇంకా కార్యక్రమాలన్నీ ముగించేసుకుందాం అనుకుంటూ ఇంకా రెడీ అయితే అవుతున్నానండి. పూజకి అలంకరణకి అన్నీ ఇలా సిద్ధం చేసుకుంటున్నాను ఇప్పుడు. ఇంక ఇప్పుడు స్లాక్ స్టార్ట్ చేసేసరికి రోజు ఇదే టైం అవుతుందండి. ఎందుకంటే ఈ టైంకి మొదలు పెట్టకపోతే పూజ అయినా సరే వంట అయినా సరే తొందరగా అవ్వట్లేదు. అందుకనైతే ఆండాళ్ తల్లికి ఇలా అలంకరణ అది చేసుకుని ఇంక ఇంట్లో పాసురాలు అవి సేవించుకుంటూ ఉంటాం కదా, ఇలా మందారం పూలు అవి బయట లోపల ఇంకా అలంకరించేసుకున్నాను. ఇవాళ అయితే మందారమే ఉందండి, అందుకే ఇలా బయట లోపల కూడా ఆ మందారం పూలే ఇలా లోపల బయట అలంకరించేసుకుని ఇలా ఇంకా పెరుమాళ్ళని అయితే అన్నీ ఇలా సర్దుకుని ఇంకా కీర్తించుకుని ఇంకా సేవకు మనం చేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు ఆండాళ్ తల్లి పాసురాల్లో మనం ముఖ్యమైన పాసురం అని అనుకుంటాము. ఇంకా పాసురాలు అవి చదువుకుని ఇంకా పూజ అయితే మొదలు పెట్టుకుంటున్నానండి. మారిమలై ముజంగిల్ మున్ మన్నిక్కిడందురంగుం சீரிய சிங்காசனத்து அறிவொத்து தீவிளத்து எரிமலை பொங்கி ஏற்படும் பேர்ந்துதறி மூறி நிமர்ந்து முஜங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோவில் நின்றங்கனே பொந்தருளி கூப்பமுடிய சீரிய సింహాసనத்திருந்து యాం వంద కార్యం నారాయణ దరుళే లోరెంబావాయ్. అంటే ఆ శ్రీమన్నారాయణమూర్తికి అన్నీ తెలుసు అని అర్థం అండి. అరుళే లోరెంబావై, మనం దేనికోసం వచ్చామో ఆ నారాయణమూర్తికి తెలుసు అని ఈ పాసురాలు అన్నిట్లోనూ వచ్చే అర్థంతో మనం అంటే సేవకి మనం మేల్కొలపడానికి కొన్ని అయితే ఎందుకు వచ్చామో, ఏ కార్యం కోసం వచ్చామో అన్నది కూడా మనకి వివరిస్తూ ఈ ద్రవిడ భాషలో రచించిన ఈ పాసురాలన్నీ కూడాను మనం పెరుమాళ్ళని, ఆ నారాయణమూర్తిని మన వైకుంఠానికి ఎంత సులువుగా చేరుకోగలుగుతాము అన్నది తెలియజేసే పాసురాలండి. ఇంకా ఆరగింపుకైతే పొంగల్ అది ఇలా సిద్ధం చేసేసుకున్నాను. ఇంకా ఆరగింపు అయిపోవడమే, ఇంకా కోవిల్కి అది వెళ్దామని కూడా రెడీ అవుతున్నాను. ఇంకా ఆరగింపు అయిపోతే నా పూజ అన్నీ అయిపోయినట్టేనండి. ఇంకా సరే కోవిల్ నుంచి వచ్చేసి రెడీ చేసుకున్నానండి. ఇలాగ అన్ని కార్న్ అది ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. మొక్కజొన్న పొత్తులు అయితే తెచ్చేసారు. సరే కార్న్తో ఏదైనా రెసిపీ చేసుకుందామని అనుకుంటూ అది మీకు షేర్ చేద్దామని ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇంకా కోవిల్ నుంచి వచ్చాక అయితే మొత్తం ఇలా క్లీన్ చేసుకుని అన్నీ పెట్టుకున్నానండి. మొత్తం పైన తొక్కలన్నీ మనం తీసేసుకొని ఇలా మనం కడిగేసుకొని బాగా కార్న్ అయితే కడిగేసుకొని బాగా అన్నీ గింజలన్నీ ఒలిచేసుకోవాలండి. ఈరోజు అయితే నాకు కత్తిపీట మొన్న చెప్పాను కదండి, కత్తిపీట ఇరిగిపోయింది కోస్తుంటే అని చెప్పి, అందుకని ఈ కత్తి అయితే తెచ్చారు. కొంచెం స్ట్రాంగ్గా ఉన్న కత్తి అయితే తెమ్మన్నాను, కానీ ఇంత వెడల్పు కత్తి, ఇంత పెద్ద కత్తి కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే అది ఎలా ఉంది ఏంటి అన్నది కూడా నేను రివ్యూ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అంటే యూస్ చేసేటప్పుడు బాగుంటే అది మీకు ఉపయోగపడుతుందని చెప్పి ఇప్పుడు నేను కోస్తూ మీకు చూపిస్తున్నాను.
మామూలుగా మీరు అనుకోవచ్చు కదా, కోయడం కూడా చూపించాలా అంత లెంతీయా అని అనుకుంటారు కదా. అలా కాకుండా నేను కొత్త కత్తి కదా ఇది, దీని మీద ఈ పీట మీద పెట్టి కోస్తే అది మనకి సులువుగా తెగుతుందా లేదా, బాగా వస్తుందా లేదా, నేను కూడా కోసి నేను ట్రై చేసి అది మీకు రివ్యూ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది స్టెయిన్లెస్ స్టీల్ కత్తి అండి. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా బాగుంది, చాలా పెద్దది కూడానండి. సరే, ఉల్లిపాయలు అవి నేను కట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు కార్న్ వడలు అయితే వేసుకుందాం అనుకుంటున్నాను, కార్న్తో గారెలు అయితే వేసుకుందాం అనుకుంటున్నాను కదా, దానికి ఉల్లిపాయలు ఇవన్నీ తీసుకుందాం అనుకుంటున్నాను. సరే, ఒక పక్క కార్న్ కూడా ఒలిచేసుకుని పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే ఒక 3 ఉల్లిపాయలు ఒలిచి ఆ కత్తితో ఎలా ఉందని చెప్పి చూపిస్తాను. ఆ తర్వాత మనం కార్న్ ఎలా చేసుకోవచ్చు అన్నది నేను తర్వాత చూపిస్తానండి. ఇప్పుడైతే కార్న్ మొత్తం ఒలిచేసుకుని ఇలా శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను, స్ట్రెయిన్ చేసుకుని. ఇప్పుడు ఉల్లిపాయలు దీంతో ఈ కత్తితో బాగా వస్తుందా లేదా అని చెప్పి మీ ఎదురుగుండానే ఇప్పుడు కోసి చూపిద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఎందుకంటే వాటం ఉందా లేదా మనకు తెలియాలి కదా. పదునైతే పర్వాలేదు, బాగానే ఉంది. కాకపోతే జాగ్రత్తగా కొయ్యాలి, కొంచెం పెద్దది కూడా కదా, పట్టుకోవడానికి కొంచెం వాటం లేనట్టుగా ఉన్నా కూడాను కొయ్యడం మాత్రం కొంచెం అలవాటు అయితే అయిపోద్దని అనిపిస్తే ఇంకా ఉంచేసానండి. ఇంకా మళ్ళీ ఏం మార్చలేదు, వద్దని ఏం అనలేదు. పట్టుకోవడం కొంచెం గ్రిప్ మనకు తెలిస్తే కొయ్యడం కూడా ఈజీ అని అనిపించి, సరే ఫస్ట్ ఎలా వస్తుంది అన్నది మాత్రం ఇలా ట్రై చేసి చూసుకుంటున్నాను. ఒక 3 ఉల్లిపాయలు కోస్తే మనకు ఒక ఐడియా వస్తుంది కదా. అలాగే రకరకాల వెజిటేబుల్స్ ఉంటాయి. ఇప్పుడు ఇదే ఆనపకాయ అనుకోండి, దానికి పెద్ద కత్తే అవసరం ఉంటుంది, చిన్న కత్తితో అయినా సరే అది వంగిపోతూ ఉంటుంది. ఒక్కొక్క దానికి ఈ కత్తి యూస్ఫుల్లే అనిపించి ఇప్పుడు ఉల్లిపాయలు కూడా బాగా కట్ అవుతున్నాయా లేదా దీంతో అనుకుంటూ ఇలా కోసుకొని చూసుకుంటున్నానండి. కొత్త కత్తి అయితే బాగానే ఉందని అనిపించింది. సరే, అది కొంచెం పదునైతే మనం కరెక్ట్గా ఉందని అనిపించింది, ఎక్కువ కాదు తక్కువ కాదని అనిపించింది. ఎందుకంటే ఎక్కువ పదునున్నా సరే మనం గబగబా కోసినప్పుడు మనకి చేయి జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి కదా. సరే అని చెప్పి ఇప్పుడు ఉల్లిపాయలు ఈ మూడే కదా, దాంతో ఎలా వస్తుంది అని చెప్పి చూసుకుందాం అని చెప్పి అనుకుంటున్నానండి. ఇప్పుడు పైన పట్టుకుంటే కొంచెం ఈజీ అని అనిపించిందండి. ఇందాకైతే నేను ఆ పిడిని పట్టుకుని కోసాను, అప్పుడు కొంచెం నాకు కష్టం అని అనిపించింది. ఉల్లిపాయలు కోయడానికి ఇలా పైన పట్టుకుంటే మాత్రం ఇది బాగా వచ్చింది అనిపించింది. అప్పుడే అనుకున్నాను పట్టుకోవడం ఒక ట్రిక్ తెలియాలి అనుకుంటూ ఇప్పుడైతే ఇలాగే కోసేసుకుంటున్నానండి. కత్తిపీట చాలా బాగుంటుందండి, కత్తి దానికే ఉంటుంది. అలాంటిది ఏమో ఒకేసారి అది ఇరిగిపోయింది, దాన్ని బాగు చేయడానికి కూడా అవ్వలేదు. ఇంకా రెడీ అయితే అయిపోయి వచ్చేసానండి. ఇంకా ఉల్లిపాయలు అన్నీ కోసుకుని రెడీ చేసుకుని పెట్టేసుకున్నాను కదా కార్న్ గారెలకి. సరే, అది ఎలా మిక్స్ చేసుకుని ఎలా చేసుకోవాలి, ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సింపుల్గా చాలా టేస్టీ రెసిపీ కూడా మనకి రెడీ అయిపోద్దండి. ఆల్రెడీ అన్నీ పెట్టుకున్నాను, సగ్గుబియ్యం అది కూడా నానపెట్టుకున్నాను ఇందాకే కార్న్ ఒలుచుకున్నప్పుడే. సరే, సగ్గుబియ్యం కూడా కోవిల్కి వెళ్ళే ముందే నానపెట్టేసుకుని ఉంచుకున్నాను, వచ్చేసరికి యాడ్ చేసుకుంటే తర్వాత సగ్గుబియ్యం కొంచెం నానడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోగా అన్నీ మిక్స్ చేసేసుకోవచ్చు అని చెప్పి. సరే, కార్న్లు అయితే బోల్డ్ తెచ్చేసారండి, ఎక్కువే తెచ్చేసారు.
సరే, ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదామండి. రెసిపీకి వెళ్ళే ముందు అయితే గ్రైండర్ జార్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం చేసేదాన్ని ఇప్పుడు ఇందులోనే మనం మిక్స్ చేసుకుని ఇందులోనే గ్రైండ్ చేసుకుని వడల్లాగా మనం వేసుకోవాలి. చాలా సింపులే, మనం ఎక్కువ ఎక్కువ మసాలాలు కాకుండా చాలా తక్కువ ఎవరైనా తినేటట్టు ఉండేది ఇప్పుడు నేను చేసి చూపిస్తున్నానండి. అదే నేను చేసుకుంటూ మీకు చూపిస్తున్నాను. రోజు ఏదో ఒక వెరైటీ అనుకుంటూ ఉంటాం కదండి, పిల్లలు ఇష్టంగా తినాలి అని అనుకున్నప్పుడు కార్న్ ఉండిపోతే కూడా ఇది వెరైటీ రెసిపీయేనండి. ఎందుకంటే మనం ఎప్పుడు మినపగారెలు వేసుకుంటూ ఉంటాము, తర్వాత అలసందలతో కూడా గారెలు వేసుకుంటూ ఉంటాం, అంటే బొబ్బర్లతో వేసుకుంటాము. ఇలా కార్న్తో గారెలు వేసుకుంటే దాని టేస్ట్ నిజంగానే నెక్స్ట్ లెవెల్. కాకపోతే ఇందులో నేను ఎల్లుల్లిపాయలు కానీ అల్లం కానీ అలాంటివి నేను ఏం వేయడం లేదండి. నార్మల్ గారెలు మనం మినపగారెలు ఎలా మనం రుబ్బుకొని ఏం వేసుకోకుండా ఎలా రుబ్బుకొని వేసుకుంటామో ఇది అలాగే మామూలు పచ్చిమిరపకాయలు ఇలా కార్న్ మాత్రం వేసుకుని ఇందులో నేను నానపెట్టుకుని ఉంచుకున్నాను కదా, సగ్గుబియ్యం కూడా నానపెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు చూపిస్తాను, ఇదిగోండి ఇందాకే నానపెట్టేసుకుని ఉంచుకున్నాను. అది మాత్రం ఇలాగ వేసుకుంటున్నాను. నేను నానబెట్టిన దాంట్లో 3 వంతులు వేసి ఒక వంతు ఉంచుతానండి, ఎందుకంటే అది మనం పిండి రుబ్బాక యాడ్ చేసుకోవాలి. ఇందులో ఎక్కువ వాటర్ వేయకుండా ఆ సగ్గుబియ్యం నీళ్ళతోనే మనం అదే సగ్గుబియ్యం నానబెట్టిన నీళ్ళు కొంచెం జల్లినట్టు వేసుకున్నాం కదా, దాంతోనే ఇలా రుబ్బేసుకుంటానండి. ఇప్పుడు ఇలా నేను కార్ను పచ్చిమిరపకాయలు వేసాను, ఇంకేం వేయలేదు. కావాలంటే మీరు జీలకర్ర వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే నాకు రోజు ఆ మసాలాలు అవి బోర్ కొట్టి సరే ఇలా అయితే నేను చేసుకుంటున్నానండి. కొంచెం ఉప్పు అది వేసుకుని ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుంటున్నాను దీన్ని. బాగా మనం మెత్తని దీనిలాగా కాకుండా మామూలు గట్టిగా కూడా కాకుండా నార్మల్గా మనకి కచ్చాపచ్చాగా కూడా కాకుండా మనం నార్మల్గా కొంచెం ఇదిగా చేసుకోవాలండి, మధ్య రకంగా చేసుకోవాలి. మరీ ముద్దలాగా పేస్ట్ లాగా అయిపోకూడదు, మరీ నలగకుండా కార్న్ పలుకులు పలుకులుగా కూడా ఉండకూడదు, మీడియంగా మనం చేసుకోవాలి. గ్రైండర్ జార్ అయితే అది సులువని అనిపిస్తుంది, ఎందుకంటే మిక్సీ అయితే మిక్సీలో వేసుకుంటే చాలా ఈజీగా ఇవాళ ఒక్కసారికే నాకు నలిగిపోయింది. ఇప్పుడు ఇంత ఒక 4-5 పొత్తులు అయితే నేను తీసుకున్నాను కదా మొక్కజొన్న పొత్తులు, దానికి చూసారు కదా ఇలాగొచ్చింది నాకు. బేగి నలిగిపోద్దండి. మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మనం ఆల్రెడీ కోసుకుని పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు పిండి అయితే ఇందులోకి తీసేసుకుంటున్నాను. ఇది కొంచెం జారు జారుగా ఉంటుంది కదా, నేను ఇందులో కూడా మరి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి మనం. ఇందులో నేను ఇందాక ఉంచేసాను కదా ఒక వంతు సగ్గుబియ్యం అయితే ఉంచేసాను కదా, అది మనకి మధ్య మధ్యలో తగులుతూ నవ్వులుతూ ఉన్నప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు వేసుకుంటే మరీ మెత్తగా గ్రైండర్లోనే అన్నీ వేసేయకుండా కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే వరిపిండి తీసుకున్నానండి. దీనికి ప్లాస్టిక్ రీసైక్లింగ్కి ఉపయోగపడుతుందని మళ్ళీ తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. సగమే కట్ చేశాను, హాఫే కట్ చేశాను ప్యాకెట్. అలాగే మీరు కట్ చేయడానికి ప్రయత్నించండి. వరిపిండి కూడా ఇప్పుడు మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో కొంచెం గట్టిగా అంటే మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా సమానంగా మనం గారె వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు వరిపిండి వేసుకుంటే మనకి పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుందండి.
ఎప్పుడు మినపగారెలు రకరకాలు మనం ఎప్పుడు వేసుకునే నార్మల్ గారెలే మనకు అనుకుంటూ ఉంటాం కదా, ఇలా కార్న్తో ట్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఒకసారికి. నూనె అయితే ఆల్రెడీ పెట్టేసుకున్నానండి. ఇంకా పాలు తోడేసుకుందామని అనుకుంటున్నాను. తర్వాత దీనికి నీళ్ళు అయితే తీసుకున్నానండి. మనం కవర్ మీద ఇలా రాసుకుని గారెల్లాగా మనం వేసుకుని తడి తడి చేసుకుని ఇలా వేసుకోవడానికి గారెలకి నీళ్లు కవరు తీసుకున్నాను. పాలు తోడేసుకోవడానికి చెప్పాను కదా, పొయ్యి మీద గిన్నె అయితే పెట్టేసుకుని దాన్ని వేడిగా చేసేసుకున్నాక అప్పుడు పాలు తోడేస్తూ ఉంటాను. పాలు అయితే తీసుకుని రాత్రికి మాకు తోడేసుకుంటూ ఉంటామండి ఈ టైంకి. సరే అని చెప్పి ఇంకా పాలు కూడా తోడేసేద్దామని చెప్పి ఇంక ఇలా సిద్ధం చేసేసుకుంటున్నాను. ఒక పక్క అయితే నూనె అది కాగుతుంది కదా, నూనె కాగే లోపల పాలు తోడేసేసుకుందాం అని చెప్పి ఇలా పెట్టేసుకుంటున్నానండి. కవర్కి ఇలా మనం మామూలు నార్మల్ గారెలు ఎలా అద్ది మనం చేసుకుంటామో తడి రాసుకుని దీనికి కూడా అలాగే వేసేసుకుంటే మనకి అంటుకోకుండా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వేసేసుకోవడమేనండి ఒక్కొక్కటిను. నూనె మనం బాగా కాగాక ఇలా ఒక్కొక్కటి మనం వేసేసుకోవడమే. మరి మినపగారెలంతా కూడా లేట్ అవ్వదండి, ఏగడం కూడా చాలా సులువుగా చాలా లోపల దాకా మెత్తగా ఏగిపోయి మనకి తొందరగా కూడా అయిపోతుంది ఇది. మరి మినపగారెలంత లేట్ కూడా అవ్వదు. ఇగోండి ఇప్పుడు ఇలాగ ఇంకోటి కూడా అలాగ ఒక మూకుళ్ళో మనకి ఎన్ని వీలైతే అన్నీ అంటుకోకుండా ఇలా ఒక్కొక్కటి వేసేసుకుంటున్నాను ఇప్పుడు. ఇంకా పువ్వులదైతే బయట అరుస్తుందండి. సరే ఇంకా నేను గారెలు వేస్తున్నానని చెప్పి అంటున్నాను. ఇంకా మందారం పువ్వులు అయితే వీధిలోకి వస్తున్నాయని రోజు చెప్తున్నాను కదండి. ఇంకా గారెలు ఇలా వేయగానే ఒక వాయ వీధిలోకి అయితే మందారం పూలు వచ్చాయని చెప్పి ఇంకా తలుపు అది తీస్తున్నాను. ఇప్పుడు మందారం పూలు చూసారు కదండి, 10 రూపాయలకి 15 20 ఇస్తుందండి రోజు దాని డిమాండ్ని బట్టి. సరే ఇదైతే ఇప్పుడు మొగ్గల్లా ఉన్నాయి కదండి, రేపు పొద్దునకైతే చక్కగా విడుచుకుంటున్నాయి. గుమ్మంలో ఇలా పువ్వులు అన్ని రకాలు వస్తున్నప్పుడు ఇంకెందుకు, అందులోనూ మందారం చెట్టు ఉందని అంటాను కదా మాకు. మందారం పువ్వులు తీసుకోవడం ఇంకో ప్రయోజనం కూడా ఉందండి. మనం పడేయకుండా ఈ పువ్వులు వాడిపోయాక మనం దాని పేస్ట్ లాగా మనం అప్లై చేసుకున్నా సరే హెయిర్కి మనకి హెయిర్ గ్రోత్ కూడా యూస్ అవుద్ది. నాకైతే జుట్టు బాగా ఊడిపోతుందండి, ఎన్ని చేసినా అలాగే ఉంది, ఎంత కేర్ తీసుకున్నా కూడా అలాగే ఉంది, విపరీతంగా ఊడిపోతుందండి. మందారం మనకు చేసుకోవడానికి రకరకాలుగా మనకి యూస్ అవుతుందండి, అందుకు కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఆ గులాబీ పువ్వులు కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే రెక్కలు ఊడిపోతున్నాయండి. రెక్కలు ఊడిపోతే పటానికి పెడుతుంటే అది సరిపోవడం లేదు. ఇప్పుడు చూసారు కదా, ఈ లోపల నాకు ఇది ఏగిపోయింది. పువ్వులు తీసుకుని వచ్చే లోపల అయితే పాలు పొంగిపోయండి పొయ్యి మీద. మీకు ఇలాగే అవుతూ ఉంటుందని నాకు కమెంట్ చేసి చెప్పండి. మీరు ఎప్పుడైనా కార్న్ గారెలు తయారు చేసుకున్నారా అన్నది కూడా నాకు మెన్షన్ చేసి కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, నాకు ఏగిపోయి బాగా చాలా సూపర్గా టేస్టీగా కార్న్ గారెలు అయితే రెడీ అయిపోయండి. మామూలు దీనికి నేను చేసుకున్న చట్నీలు మొన్న ఉన్నాయి కదండి, అదైనా మనం తినచ్చు. చట్నీలు లేకపోతే టమాటా సాస్ కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ రోజైతే నేను టమాటా సాస్తోనే సర్వ్ చేసుకుందాం అనుకుని ఇంకా ఒక్కొక్కటి ఇలా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు రెండో వాయి కూడా రెడీ అయిపోయిందండి.
రెండో వాయి కూడా వేసేసుకుని టమాటా కెచప్తో అయితే నేను సర్వ్ చేసేసుకుందామని ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. చూసారు కదండి, చాలా గుల్లగా బయట ఉంటాయి, లోపల సాఫ్ట్గా టేస్టీగా బాగుంటాయండి. ఈ గారెలు మీరు డెఫినెట్గా ట్రై చేసుకోండి, చాలా బాగుంటాయి. చూసారు కదండి, ఇంకేమీ వేయలేదండి. నాకు మసాలాలు అంటేనే వేరే బోర్ కొట్టేసింది. సరే ప్లెయిన్గానే టేస్ట్ చూద్దాము, ప్లెయిన్గానే వేసుకుందాం అనుకుంటూ నేను ఇలా వేసేసుకున్నానండి. ఇది టేస్ట్ చూసి చెప్తాను, ఎందుకంటే మీకు కూడా పిల్లలు ఇప్పుడు స్నాక్ ఐటమ్ అంటే పండగలని ఏదో ఒకటి ఇంట్లో సెలవులని ఉంటారు కదా, అలాంటప్పుడు స్నాక్ అడిగినప్పుడు పిల్లలు ఈజీగా మనం ఇది పెట్టచ్చండి. ఎందుకంటే మొక్కజొన్న పొత్తులు మనకి దొరుకుతున్నప్పుడు ఇలా ట్రై చేసుకొని చక్కగా చేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉందండి, నిజంగా చెప్తున్నాను. టేస్ట్ నిజంగా నెక్స్ట్ లెవెలేనండి. మీరు డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు మెన్షన్ చేసి చెప్పండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ కమెంట్ సెక్షన్లో నిజంగా ట్రై చేసుకుని డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు చెప్పండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.